ఇప్పుడు ఈ హాస్పిటల్ని సంప్రదించండి స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు ఎబీస్ హాస్పిటల్స్ శ్రీగురుమ మహాగణాధపతి నమ శివాయుమహ శ్రీ కామేశ్వరి దేవి అమ్మ సోమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ మ్యాషం నుండి మీ నెంబర్ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంకరించే మేరకు ఈ వారం రాజు ఫలితాలను తెలియజేస్తాను ఈ రాజు ఫలితాలు ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి ఆగస్టు రెండవ తేదీ వరకు వర్తిస్తాయి ముందుగా గోచారం గురు గురుశుక్రులు కర్కాటకంలో రవిబుధులు సింహంలో కుజకేతువులు కుంభంలో రాహువు మీనంలో శని అలాగే చంద్రుడు సింహం కన్యా తులారాశిలో సంచారం ముందుగా మేషరాశి మేషరాశి వారికి ఈ వారం ఆర్థిక అంశాలు చక్కగా ఉన్నాయి వృత్తి వ్యాపారాలు కూడా బాగా లాభించే విధంగా గోచరిస్తుంది చేపట్టిన ప్రతి పనిలోనూ ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది ఆత్మస్థైర్యం పెరుగుతుంది మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది హెచ్ వన్ గ్రీన్ కార్డ్ పిఆర్ విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ వారం సమస్య పోయే అవకాశం గోచరిస్తోంది హెచ్ఎన్ బి వీసా లభించే అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది తృతీయంలో ద్వితీయాధిపతి సప్తమాధిపతి శుక్రుడు తృతీయంలో ఉన్నారు ప్రయాణాలు లాభిస్తాయి భూ సంబంధించిన విష వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి సానుకూలపడతాయి కొన్ని అప్పులు తీర్చివేస్తారు వచ్చిన దానాన్ని సేవింగ్స్ రూపైనా చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు వివాహాది శుభకార్యాల విషయంలో ఎటువంటి లోటు లేకుండా చేస్తారు శుభకార్యాలు పాల్గొంటారు వివాహం కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది ప్రయత్నాలు ప్రారంభించండి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉండి వివాహం కాని వారికి ఈ వారం మంచి సంబంధం వచ్చే అవకాశం గోచరిస్తుంది అదేవిధంగా ఉద్యోగం మారవలసిన పరిస్థితి కూడా గోచరిస్తోంది వీరికి ఏలినాడు శని నడుస్తోంది వ్యయంలో శని అంత బలంగా లేరు మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది ఇంటా బయట చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి మనం బాగున్నాం కదా ఎందుకు ఇలా జరుగుతుందన్న ఒక భావన ఏర్పడుతుంది అయితే వ్యయంలో శని అనుకూలంగా లేదు కాబట్టి అధిక ఖర్చులు మెంటల్ టెన్షన్స్ ఆరోగ్యపరంగా ఇబ్బందులు సూచిస్తున్నాయి అదేవిధంగా పంచమంలో కేతువు కుజుడు ఉన్నారు సంతానం పట్ల ఆరోగ్యం పట్ల ఎడ్యుకేషన్ పరంగా చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఏర్పడే అవకాశం గోచరిస్తోంది రాత పరీక్షలకు సంబంధించిన విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి వచ్చిన అవకాశాన్ని సద్దుర్యపర్చుకోవడం చెప్పదగిన సూచన ఏదైనా ఒక విషయానికి అతిగా ఆలోచించి మనసుకు తీసుకోవడం వల్ల ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడతాయి వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి ఈ రాష్ట్రంలో మించిన విద్యార్థి విద్యార్థులకు ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగం చేదాకా వచ్చి చేజారిపోవడం లేదా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి చేదాకా వచ్చి చేజారిపోవడం అనేది జరుగుతుంటుంది అదారిపడవద్దు కష్టే పలినట్టుగా ప్రయత్నం లోపల లేకుండా మీ ప్రయత్నాలు మీరు చేయండి మంచి ఫలితాలు ఉంటాయి అదేవిధంగా విదేశీయాన సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి అలాగే విదేశాల్లో ఉన్నవారికి వీసా కానీ ఉద్యోగం కానీ వచ్చే అవకాశం గోచరిస్తోంది భాగస్వామి వ్యాపారాలు లాభిస్తాయి వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంటుంది ధనం కానీ భూమి కానీ బంగారాన్ని కానీ కొనే సూచన కనిపిస్తోంది అదేవిధంగా ఈ రాష్ట్రంలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగుల పరంగా వ్యాపార పరంగా సానుకూలంగా ఉంది అయితే ఏదో తెలియని మనోధైర్యం కోల్పోయేమన్న బాధ ఎక్కువగా ఉంటుంది మనం ఎంత ముందుకెళ్ళినా వెనక్కి లాగే వాళ్ళు ఉంటున్నారే అన్న ఆవేదన ఎక్కువ ఉంటుంది మీరు ఎటువంటి భయాందోళనలు పెట్టకుండా మీరు ఎటువంటి భయాందోళన కాకుండా మీ పని మీరు చేసుకోవడం చెప్పదగిన సూచన ఆరోగ్యం ఇచ్చే వాటికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగిన సూచన చిన్న చిన్న ఇబ్బందులైనా సరే అవి పెద్దగా కనిపించే విధంగా గోచరిస్తుంది వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి శ్రావణ మాసం ప్రారంభమైంది ఈ శ్రావణ మాసం నెలాలు మహాలక్ష్మి అమ్మవారికి మగులు పువ్వు కుంకుమంతో నిత్యం పూజించండి ఫైనాన్స్ పరంగా సంతాన పరంగా వ్యాపార పరంగా ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే కాస్తనే తొలగిపోతాయి మహాలక్ష్మి అష్టలక్ష్మి అమ్మవారు సంతానానికి వ్యాపారానికి ఉద్యోగానికి అన్నిటికీ ఆ మహాలక్ష్మి వారిని పూజించడం చెప్పదగినది అదేవిధంగా చాతుర్మాసం ప్రారంభమైంది కాబట్టి విష్ణుమూర్తికి ఓం నమో నారాయణ ఒత్తులతోటి నువ్వు నీళ్ళు పోసి దీపారాధన చేయండి లక్ష్మీ డాలర్ని మెల్ల వేసుకోవడం చెప్పదగిన సూచన ఈ రాశిలో నిర్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు కలిసి వచ్చే రంగు ఎల్లో ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు మంగళవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి मचि फिता सम्प्रापिति तदपरि वृषभ राशि